వస్తుంది రవికిరణ్ గారు, ఒక నిమిషం. ఎస్ రఫీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే మేడం.
రఫీ గారు, నిన్న మీరు మాట్లాడుతుంటే నేను ఇంటరప్ట్ చేశాను, ఎందుకంటే నిన్న సబ్జెక్ట్ అది కాదు కాబట్టి. ఈ రోజు తప్పకుండా అదే సబ్జెక్ట్ తీసుకున్నాం. నిన్న మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది చెప్పకుండా అడ్డుకున్నారన్నారు, ఈ రోజు అడ్డుకోవట్లేదు. ఏం జరిగింది, ఏంటి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? నేను మరొకసారి చెప్తున్నాను, నేను అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరొక సభ్యులు, శాసనసభ్యులు మాట్లాడుతూ ఇట్లా జరిగింది అన్నప్పుడు సీఎం దాన్ని ఉటంకిస్తూ మాట్లాడారు తప్పించి ఇట్లా జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశారని కానీ అదాని నుంచి తీసుకున్నారని కానీ ఇద్దరు పేర్లు ప్రస్తావించినటువంటి పరిస్థితి మనం క్లియర్ కట్గా చూసాము. మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? లేదంటే యుఎస్ ఏదైతే కేసు వేసిందో దాని ప్రకారం ముందుకెళ్తారా? అదాని గ్రూప్ సంబంధించి ఇప్పటికే క్లారిటీ ఇచ్చినారు, ఇదంతా తప్పుడు ఆరోపణలు, వాస్తవం కాదంటూ కూడా కొట్టుపాడేస్తున్నారు. మేము అన్నీ కూడా డీటెయిల్స్ సేకరించాలి కాబట్టి ఆ పనిలో ఉన్నామంటున్నారు. ఏంటి మరి? తప్పకుండా కాంగ్రెస్ ప్యానల్ మెంబర్ ఇంకా స్టార్ట్ కాలేదు, జాయిన్ కాలేదు కాబట్టి షర్మిల కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా తక్షణమే సత్వరమే మంచిగా న్యాయం చేసే విధంగా ముందుకెళ్ళండి. మీరు కూడా ఏదో ముడుపుల గురించి లంచాల గురించి ఆశ చూపి పక్కకెళ్ళే ప్రయత్నాలు చేయకండి అని చెప్పి చెప్పడం జరిగింది.
నమస్తే మేడం, మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, అలాగే inews వీక్షకులు అందరికీ కూడా శుభోదయం. మేడం, ఇప్పుడే నేను పత్రికలు చదువుతూ ఉండగా పిలిచారు సడన్ గా. నిన్న కూడా నేను మాట్లాడాను కాబట్టి రెండో రోజు పిలవరని చెప్పి అనుకున్నాను, పిలిచారు, సంతోషం. ఈ విషయం మీద దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇదేదో మామూలుగా వచ్చినటువంటి విషయం కాదు. అమెరికాలో ఏదైనా చట్టాలు పటిష్టంగా ఉంటాయి, ఆ శిక్షలు కూడా పెద్ద ఎత్తున ఉంటాయి. అయితే ఇక్కడ సరే, అదానీ ఎంత డబ్బు అమెరికా నుంచి సేకరించాడు, ఆ సేకరించిన డబ్బులో ఎంతమందికి లంచాలు ఇచ్చాడు అనేది అక్కడ ఉన్నటువంటి అభియోగ పత్రంలో వచ్చేసింది. సరే, వాళ్ళు ఎలాగా ప్రొసీడ్ అవుతున్నారు, సమన్లు పంపించారని చెప్పి కొన్ని పత్రికల్లో వస్తున్నాయి, ఇంకా అది ముందుకు వెళ్ళలేదని చెప్పేసి అంటా ఉన్నారు. సరే, అది ఒక పక్కన పెడితే, అది అమెరికా ప్రభుత్వం భారత ప్రభుత్వం ఆదాని విషయంలో చూసుకుంటే వాళ్ళు అప్పచెప్పమంటే అప్పచెప్పాలా, లేకపోతే భారత ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఇలా రవికిరణ్ చెప్తున్న దాన్ని నేను ఒకసారి రవికిరణ్ గుర్తు చేస్తున్నా. సెకీ ఒప్పందంలో గుజరాత్కి రూపాయి 90 పైసలకి యూనిట్ ధర, ఆంధ్రప్రదేశ్కి 2 రూపాయల 49 పైసలు. ఒకే, అది కేంద్ర ప్రభుత్వ సంస్థే. ఆంధ్రప్రదేశ్కి ఒక రేట్ ఏంటి, గుజరాత్కి ఒక రేట్ ఏంటి, ఇక్కడే తెలుస్తుంది కదా కుంభకోణం.
అంటే రూపాయి 90 పైసలకే అతను సప్లై చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి వద్దు, దీనికి 2 రూపాయలు 49 పైసలకి చేసుకోండి మీరు, నాకు ఇచ్చేది నాకు ఇచ్చేయండి అని చెప్పి తీసుకున్నాడనేగా ఇక్కడ అర్థమవుతా ఉంది. అంటే ఆదాని జగన్మోహన్ రెడ్డి కుమ్మకైనట్టుగా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 21లో ఒప్పందం చేసుకుంటే వాళ్ళు కరెంట్ సప్లై చేయలా, 2 సంవత్సరాలు జాప్యం చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెట్టినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లన్నీ ఇతను రద్దు చేశాడు. అప్పుడు 5 రూపాయలు 25 పైసలకి అప్పుడు సౌర విద్యుత్ సరఫరా జరుగుతూ ఉంటే అది గ్రాడ్యువల్గా అది తగ్గిపోద్ది అనమాట. సౌర విద్యుత్ పెట్టుబడి ఎప్పుడైతే వస్తూ ఉంటుందో యూనిట్ ధర తగ్గిపోయి రూపాయి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉందని ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సరే, వాటన్నింటినీ రద్దు చేశాడు. కేంద్ర ప్రభుత్వం కూడా వద్దంది, అందులో జపాన్ కంపెనీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏం జరిగింది, ఈ సెకీతో చేసుకున్న ఒప్పందంలో వాళ్ళు కరెంటు సప్లై చేయాల. కానీ ఈ 2 సంవత్సరాలు ఏం చేశాడు, 12 రూపాయలు 14 రూపాయలు పెట్టి బయట కరెంటు కొన్నాడు. దానివల్ల 72,000 కోట్లు ప్రజల మీద భారం పడింది. కుంభకోణం ఒక పక్కన, ప్రజల మీద భారం ఇంకో పక్కన. కాబట్టి అమెరికాలో కేసు నమోదైన విషయంలో, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కుంభకోణం విషయంలో తేటతెల్లమైంది. ఇంకా దీనికి ఆధారాలు ఏం అవసరంలా. ప్రజల మీద భారము గుజరాత్ కంటే ఎక్కువగా కొంటాం.
రఫీ గారు, ఇంకొక పాయింట్ కూడా, అదానీ అనేది ఈసారి 14 to 19 కూడా వచ్చింది, మనం చూసాము, పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు, అయిపోయింది.
ఇది
19 to 24 కూడా వచ్చారు, మాట్లాడారు, ఇదిగా ఉన్నారు. ఇప్పుడు 19 to 24 issue వచ్చింది. నేను పేర్ని నాని, నేను ఇంతకు ముందు చెప్పున్నాను, మాజీ మంత్రి వైసీపీ నాయకులు పేర్ని నాని మాట్లాడుతూ నిన్న ప్రెస్ మీట్లో భాగంగా, ఈరోజు మేమేదో చేశామని చెప్పి ఇది చేస్తున్నారు, కేవలం ఇది మభ్యపెట్టే ప్రయత్నం తప్ప ఏమీ కాదు. మరి 14 to 19 కూడా వచ్చింది కదా అదానికి సంబంధించి సంస్థలు పెట్టుబడులకు సంబంధించి, మరి అప్పుడు తప్పులు కాదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాత్రమే తప్ప, ఏ విధంగా చెప్తారు మీరని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది.
ఇక్కడ చర్చ ఏంటంటే ఆదాని పెట్టుబడుల విషయంలో ఎవరు అబ్జెక్షన్ చేయట్లా. మేము కూడా ఈ ప్రభుత్వంలో కూడా ఆదాని పెట్టుబడులు మేము ఇన్వైట్ చేస్తాం. కానీ గుజరాత్ కంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొంటాం అనేదే కదా ఇక్కడ మనకి కుంభకోణం కనిపిస్తా ఉంది. 1750 కోట్లు తీసుకొని, ఇది కదా సమస్య.
కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాలా. ఇప్పుడు అర్ధరాత్రి లేపారంట అప్పుడు ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని, ఫైల్ తీసుకొచ్చేసి సంతకం పెట్టేయమన్నారంట. అసలు అది ఏం జరిగిందో ఏంటో నాకు తెలియకుండా నేను సంతకం ఎలా పెడతాను, నేను పెట్టనని చెప్పి రిఫ్యూజ్ చేశానంటే. ఒక అతను ఈనాడికి నిన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు, వాళ్ళ ఈనాడులో ప్రముఖంగా అతని ఇంటర్వ్యూ ఉంది మొత్తం కూడా. నేను పెట్టనని చెప్పానంట అతను. ఆ తర్వాత నెక్స్ట్ డే క్యాబినెట్ లో పెట్టి ఆమోదించారు. యాక్చువల్గా అతను గనక గుడ్డిగా అర్ధరాత్రి సంతకం పెట్టుంటే ఇవాళ ఏం చెప్పేవాళ్ళు, ఆ 1750 కోట్లు అతను తీసుకున్నాడు అనేవాళ్ళు. అతనికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, విద్యుత్ శాఖ మంత్రి సంతకం పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి అమాయకుడు దీంట్లో, అతను సంతకం పెట్టాడు కాబట్టి అతనికి ముట్టిని డబ్బులు అని చెప్పి ఈ పేరుని నాని చెప్పేవాడు. ఇవాళ చెప్పేవాడు. అతను ఇప్పుడు అంటున్నాడు, బ్రతుకు జీవుడా అని నేను బయటపడ్డానంటే నాకు ఏంటో మరి ఆ రోజు ఆలోచన బాగా వచ్చింది నాకు, నేను సంతకం పెట్టలేదు, లేకపోతే నా పరిస్థితి ఏంటి?
ఇవన్నీ కూడా మీకు పాజిటివ్ పాయింట్స్ లా కనిపిస్తున్నాయి.
అమెరికా వాళ్ళు ఎందుకు
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇవేమి బయటికి రాలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత కూటమి నాయకుల అధికారంలోకి వచ్చిన తర్వాత బయటకు వస్తూ ఉన్నాయి.
కాదు, ఇది కూటమి నాయకులకి ఎన్నికలకి సంబంధం కాదు.
సంబంధం అని చెప్పి చెప్పడం లేదు, కానీ యాక్షన్ తీసుకోవడానికి ఒక ముందడుగు వేయడానికి ఆస్కారం ఉంటుంది కదా అనేది.
అక్కడ అదే ఇప్పుడు అదే ఇప్పుడు అమెరికాలో కేసు నమోదైంది, అక్కడ ప్రాసిక్యూటర్స్ దానికి సంబంధించి సమన్లు పంపిస్తా ఉన్నారు. ఇంకా వారం రోజులు ఆగితే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మా ప్రభుత్వానికి అతను చేసినటువంటి ఇసుక కుంభకోణం, మద్యం కుంభకోణం, బయలు కుంభకోణం, మా ఇక్కడ ఉండే పోలీస్ ఆఫీసర్లు ఏంటో ఏం చేస్తున్నారో తెలియట్లా. కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి సిబిఐ, ఈడీలు 12 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారో తెలియలా. కానీ అమెరికాలో ఎక్కడో కూర్చొని వాళ్ళు ఏ రోజు ఎవరిని కలిశారు, ఆదాని జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు కలిశాడు, ఆదాని కొడుకు ఎప్పుడు కలిశాడు, మేనల్లుడు ఎప్పుడు కలిశాడు, ఎంత డబ్బు ఇచ్చారు, మిగతా వాళ్ళందరికీ నలుగురు ముఖ్యమంత్రులకి 205 కోట్లు వాళ్ళకి ఎంత ఇచ్చారనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే మన దర్యాప్తు సంస్థలు ఎలా మొద్దు నిద్రపోతున్నాయో ఇక్కడ ప్రభుత్వాలు ఏ రకంగా చేస్తున్నాయో తేటతెల్లమైంది. ఈ విషయంలో మా ప్రభుత్వంలో కూడా 5 నెలల నుంచి ఏమి ముందుకు జరగట్లా, ముఖ్యమంత్రి ఎన్నిసార్లు చెప్తున్నా సరే. అయితే ఇక్కడ మాకు దొరికినటువంటి అంశం ఏంటంటే సిబిఐ ఈడీ విచారణలు 12 సంవత్సరాల పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద కేసులు, ఈ 5 నెలల్లో మా వాళ్ళు సిబిఐలు, అదే సిఐడిలు, ఏసీబీలు వ్యవహారం కూడా కొలిక్కి రాకపోయినా ఇప్పుడు ఈ విషయంలో గుజరాత్కి రూపాయి 90 పైసలకి ఇక్కడ 2 రూపాయలు 49 పైసలు అదనంగా ఉన్న కేసులో మాత్రం జగన్మోహన్ రెడ్డి దొరికిపోయాడు. ఈ వరకు మేము కన్ఫర్మ్ చేసి అతని మీద కేసు పెడతాం, అందులో ఏం సందేహం లేదు. నువ్వు ఎందుకు కొన్నావు, 1750 కోట్ల రూపాయలు లంచం ఏంటి అని ఖచ్చితంగా దొరికిపోయాడు. ఇందులో మాత్రం జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేడు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి వాంగ్మూలమే తెలుస్తుంది. అర్ధరాత్రి 2 గంటలకి ఫైల్ తీసుకొచ్చి సంతకం పెట్టమంటం ఏంటి అంటే ఎంత కుంభకోణం దాగుంది. దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నడిపాడంట ఈ క్యాబినెట్ లో పెట్టినటువంటి. మీరు చూసారా లేదో ఇంటర్వ్యూ, బహుశా మీరు హైదరాబాద్ లో ఉన్నారు కాబట్టి ఇక్కడ పత్రికల్లో వచ్చింది, మీరు పొద్దున్నే చూసి ఉండరు. బాలినేని శ్రీనివాసరెడ్డి కరెక్ట్ గా చెప్పాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తాయండి. ఇదేమి మేము చేసినటువంటి ప్రయత్నం కాదు, ఆరోపణ కాదు, ఇదేమి కాదు. అదానీ కంపెనీలు పెట్టుబడులు పెట్టచ్చు, తెలంగాణలో పెట్టచ్చు, ఆంధ్రాలో కూడా మేము కూడా ఇంకా welcome చేస్తాం పెట్టుబడులు. కాకపోతే రీజన్ వైజ్ గా ఖచ్చితంగా మామూలుగా పారదర్శకంగా ఉంటే అందులో తప్పేం లేదు. ఇక్కడ పారదర్శకం లోపించింది. ఇప్పుడు రవికిరణ్ చెప్పాలా, సెక్కి కేంద్ర ప్రభుత్వ సంస్థ గుజరాత్కి ఎందుకు రూపాయి 90 పైసలకి అగ్రిమెంట్ చేసుకుంది, ఇక్కడ 2 రూపాయలు 49 పైసలకి ఎందుకు చేసుకుంది?
అడుగుదాం.
రవికిరణ్ చెప్తే నేను వింటా.
రవికిరణ్ గారి దగ్గర నుంచి ఆన్సర్ కూడా తెలుసుకుందాం.
ఇది కదా కుంభకోణం, ఇది కదా కుంభకోణం. ప్రజల మీద 72,000 కోట్లు భారం, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం, పైగా 1750 కోట్లు లంచం ఇచ్చినట్టు అమెరికా ప్రభుత్వం చెప్తుంది, అక్కడ ఉండేటువంటి కోర్టే చెప్తా ఉంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీని మీద ఏం చేస్తుందో తెలియదు, కానీ మాకు మా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ విషయం మీద ప్రజల మీద పడిన భారం మీద కానీ, గుజరాత్ తో కంపేర్ చేసుకుంటే అదనంగా కొన్నటువంటి దాని విషయంలో కానీ ఖచ్చితంగా కేసు పెడతాం, అందులో ఏం సందేహం లేదు.
ఓకే ఓకే ఎస్ రఫీ గారు ఒక్క నిమిషం.
ఇది చాలా తొందరగా ఉంది.
మీరు అడిగిన ప్రశ్నకి రవికిరణ్ గారు సమాధానం చెప్పే ముందు రవికిరణ్ గారు అడిగిన ప్రశ్న తులసిరెడ్డి గారి దగ్గర నుంచి సమాధానాలు తెలుసుకోవాలి.
కాగా రవికిరణ్ ఈ విషయంలో చెప్పనండి, తర్వాత పెద్ద ఆయన చెప్తాడు తులసిరెడ్డి గారు.
తప్పకుండా సమాధానం తెలుసుకుందాం. ఒక్క నిమిషం.
కాగా
తప్పనిసరిగా చెప్తానండి,
ప్యానెల్లో మిగిలిన మెంబర్స్ కూడా ఉన్నారు కదా, మీరు చెప్పిన వెంటనే నేను రవికిరణ్ గారికి ఇవ్వడం అవ్వదు.
మళ్ళీ మళ్ళీ కాదు, మళ్ళీ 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 ఒక మాటలో చెప్పనండి, ఒక నిమిషం,
తులసిరెడ్డి గారు యాడ్ అయ్యారు, చెప్దాం. ఎందుకంటే తులసిరెడ్డి గారి పాయింట్స్ కూడా రవికిరణ్ గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ప్లీజ్ రఫీ గారు అర్థం చేసుకోండి.
అది తర్వాత ఉంటుంది అంటే దీని ఫేస్ టు ఫేస్ ఉంటుంది కదా.
ఒక నిమిషం. తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
చెప్తాలేండి రఫీ గారు, కంగారు పడొద్దు, చెప్తాను.
తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్.